దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని ఆశపడుతూ ఉన్నాను. ఏదైనప్పటికీ కూడా గడిచినటువంటి ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఆ క్రైస్తవ ప్రపంచంలో ఒక వార్త అయితే మాత్రం చాలా ప్రభావితం చేసింది, ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ ఉంది. నా వరకు కూడా అది వచ్చింది. చాలామంది మెసేజ్ రూపంలో కూడా వాళ్ళ యొక్క సందేహాన్ని, వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాన్ని నాకు నాకు తెలియపరిచి వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నించారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అడిగిన వాళ్ళు, లేకపోతే దీన్ని బట్టి మీరు ఏ విధంగా స్పందించాలనుకుంటున్నానని చెప్పి అన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే అదంత అవసరం, అందులో పెద్ద విషయం ఏముంది, దాని గురించి నేను ఇంటర్ఫీర్ అవ్వాల్సిన పనే ఉంది, మళ్ళీ దాని గురించి నేను మళ్ళీ ప్రత్యేకంగా నేను వీడియో చేయవలసిన పనే ఉంది, it's not a big matter కదా అని చెప్పి నేను లైట్ తీసుకున్నాను. కానీ ఒక టూ డేస్ నుంచి మరి నిన్న నిన్నటి నుంచి చాలా ఎక్కువ మంది ఆ ప్రశ్న అడగడం జరగడం అనేది కూడా జరిగింది. దైవజనులు, దైవ సేవకులు Vijayprasadreddy గారు ఒక ఇంటర్వ్యూ చేయడం అనేటువంటిది కూడా జరిగింది. వాస్తవానికి ఒక మాట చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఒకసారి నేను ఒక రాజకీయ పార్టీ విషయంలో మాట్లాడినట్టు కూడా ఇలా తప్పుపడ్డారు కాబట్టి నేను ముందుగానే చెప్పేస్తున్నాను. ఆయన అనుచరుణనో, లేకపోతే ఆయన నాకు ఏదైనా పరిచయం ఉందనో, లేకపోతే ఆయనకి నాకు మధ్య నేను ఒక సహవాసం కలిగి ఉన్నామనో, లేకపోతే ఆయన అంటే నాకు ఇష్టమనో, లేకపోతే మీ ఇద్దరం తెలిసిన వారమనో, లేకపోతే మేము బంధువులమనో, లేకపోతే మా ఫస్ట్ నుంచి కూడా ఒక మంచి రిలేషన్ ఉందనో నేను ఈ మాట మాట్లాడట్లేదు. ఒకవేళ ఈ అంశం లేకపోతే ఈ ప్రస్తావన అయిపోయిన తర్వాత మీకు మీకు ఏమన్నా ఉండుంటాయండి, లేకపోతే ఏమైనా మీకు ఏమైనా డబ్బులు ఇచ్చి ఉంటారండి, లేకపోతే ఏదో జరిగే ఉంటుంది, తెలిసిన వాళ్ళు ఏమోనండి, అందుకే వెనకేసుకుని వస్తున్నారండి అనే మాట కూడా రావచ్చు. అందరూ అనకపోవచ్చు, కొంతమంది నిజమే కదా అని చెప్పి ఆలోచించగలిగేటువంటి ఇంకిత జ్ఞానం కలిగిన వారు ఉంటారు. కొంతమంది అసలు వాక్యం అంటే తెలియకుండా ఆ తప్పు పట్టేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. గనుక నేను ముందుగా చెప్తా ఉన్నాను, ఆయన ఒక మంచి దైవజనుడు, చక్కగా వాక్యం అందిస్తూ ఉంటారు, అనేక మంది రక్షణార్థమైనటువంటి పరిచర్య జరుగుతుందని విన్నాను తప్ప నాకు ఆయనకి మాత్రం ఏ విధమైన వ్యక్తిగతమైనటువంటి పరిచయాలు లేవు లేవు. కనీసం ఆయన నెంబర్ కూడా నా దగ్గర లేదు, ఆయన ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదు, నేను ఎప్పుడు కాంటాక్ట్ కూడా అవ్వలేదు. కానీ ఈ విషయాన్ని బట్టి ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి. అంటే నేను ఒకసారి కూడా రెస్పాండ్ అయినా, ఆయన ఒకసారి ఎవరో వీపీ రెడ్డి అన్నందుకు ఏదో సంథింగ్ ఏదో వీడియో చేయడం జరిగింది. అలాగని చెప్పి నాకు ఎవరో నాకు ఎవరో పరిచయం లేరండి, చాలా తక్కువ మందే పరిచయం. నా పని అయితే నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను తప్ప నాకు బయట వాళ్ళతో అంత పని అంత అవసరం లేదు. దేవుడితో నాకు అవసరం తప్ప మనుషులతో ఇంకోళ్ళతో నాకు అవసరం అనేది దేవుడు రానప్పుడు కాబట్టి నా విషయంలో నేను జోక్యం చేసుకోవాలనుకోవట్లేదు. అయితే ఒక ఇంటర్వ్యూలో ఈయన మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడ ఇంటర్వ్యూ చేసేటువంటి ఒక ఆయన గారు ఇలాగా ప్రైజ్ లార్డ్ అంటే ఈయన ప్రైజ్ లార్డ్ చెప్పినట్టున్నారు, జై sriram అంటే ఈయన కూడా జై sriram చెప్పినట్టున్నారు. అంటే ఈ Vijayprasadreddy గారు కూడా జై sriram అనేటువంటి మాటను ఉచ్చరించినట్టుగా ఉపయోగించినట్టుగా కూడా ఆ వీడియోలో కనబడుతూ ఉంది. కనుక ఆ ఆ విషయాన్ని చూ పట్టుకొని, లేకపోతే ఆ పదాన్ని పట్టుకుని చాలామంది అలా అనకూడదు కదా, అలా అనకూడదు కదా అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, మాట్లాడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అలా మాట్లాడొచ్చా అంటే నేను కూడా అంటాను, అసలు మాట్లాడవలసినంత అవసరం ఏమీ లేదు. కానీ ఆయన ఏ అభిప్రాయంతో, ఏ భావనతో మాట్లాడాడు అనేటువంటిది మనం గమనించాలి. నిజంగా భక్తి భావంతో మాట్లాడారా, లేకపోతే ప్రాణం మీదకి వచ్చింది కాబట్టి చంపేస్తారేమో ఈ మాట అనకపోతే అనే ఉద్దేశంతో మాట్లాడడం జరిగిందా, లేకపోతే ఇందులో పెద్ద విషయం ఏముందండి బాబు అన్నట్టుగా మాట్లాడారా అన్నది ఆయనకి దేవునికి మాత్రమే తెలుసు తప్ప ఇంకెవరికి కూడా తెలియదు. అయితే ఒక సేవకుడిగా, వాక్యం ఎరిగినటువంటి ఒక దైవజనుడిగా, దేవుని యొక్క ప్రేమనే, దేవుని యొక్క ఉద్దేశాన్ని గమనించినటువంటి ఒక వ్యక్తిగా నేను చెప్పదలిచింది ఏంటంటే, ఇది అసలు మ్యాటరే కాదండి. ఆయన జై sriram అన్నంత మాత్రాన్ని ఇప్పుడు దాని గురించి ఆలోచించేంత అవసరత ఏముంది? ఇప్పుడు ఏమైంది చెప్పండి? హైందులు ప్రేజ్లాడ్ అంటున్నప్పుడు సంతోషిస్తున్నాం అంటే వాళ్ళు తగ్గించుకున్నారు, ఇంకోటి అది వేరే విషయం. కానీ ఈయన అన్నారు, అనవలసి వచ్చినప్పుడు అనవలసి వచ్చింది కాబట్టి అనలేదు కదా. అంటే ఏం పోయింది ఇప్పుడు? అన్నంత మాత్రం ఏమైనా అయిపోద్దా? దేవుడి ఉగ్రత ఏమన్నా వచ్చేస్తుందా, లేకపోతే ఏదన్నా ఊడిపోద్దా అన్నట్టుగా కాదు కదా. లేకపోతే it's not, it's a normal matter, అది లైట్ మ్యాటర్. అది అసలు దాన్ని అంత కాంప్లికేట్ చేసి అంత హైలైట్గా మాట్లాడి ఆయన ఏదో పెద్ద ఘోరాతి ఘోరమైనటువంటి పాపం చేసేసినట్టుగా, లేకపోతే క్రీస్తుకు విరోధమైనటువంటి బాధ ఏదో జరిగిస్తున్నట్టుగా, క్రీస్తుకు వ్యతిరేకమైనటువంటి విషయాలు ఏంటో ప్రకటిస్తున్నట్టుగా కొంతమంది మాట్లాడడంలో వాళ్ళకున్న ఉద్దేశం నాకు తెలియదు. కానీ నా వరకు అయితే జై sriram అనేటువంటి మాట పలుకుట వల్ల దేవుడేమి కోపగించాడు, దేవుడేమి శిక్షించాడు, దేవుడేమి మన మీదకి ఏమి ఉగ్రత పంపించాడు, దేవుడు తీర్పు దినంలో నువ్వు అలాంటి మాట అన్నావు కదా, ఆ పదం ఉపయోగించావు కదా, నన్ను నమ్ముకొని కూడా ఆ దేవుణ్ణి హైలైట్ చేసి మాట్లాడావు కదా అని చెప్పి నువ్వు బయటే ఉండాలని మాత్రం అనే దేవుడైతే కానే కాదు. ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించిన దేవుడు. ఈ మాట మనం అనొచ్చా అనకూడదా అంటే నువ్వు మాట్లాడేటువంటి ఆ భావనలో ఉంటుంది. ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నావు అనేది కావాలి. ఫీల్ అవుతారనే ఉద్దేశంతో ఒకవేళ మాట్లాడడం తప్పే. ఇందులో పెద్ద విషయం ఏముందని అలా అలా మాట్లాడడంలో పెద్ద మ్యాటర్ ఏముందండి, ఏముంది అసలేనండి అని అనడం మాత్రం తప్పు కాదు. అలా అనుకుని మాట్లాడడం మాత్రం తప్పు కాదు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ జరుగుతుంది, చాలా మంచి వాతావరణంలో ఇంటర్వ్యూ జరుగుతూ ఉంది, ఇద్దరి మధ్యన కూడా మంచి స్నేహంగా మంచి అట్మాస్ఫియర్లో మంచి చక్కగా ఇంటర్వ్యూ జరుగుతుంది. వాళ్ళ మధ్యన వైరం లేదు, వాళ్ళ మధ్యన ఏం గొడవ లేదు, వాళ్ళ మధ్యన ఏం యుద్ధం అనేటువంటిది కూడా లేదు. కాబట్టి ఆ టైంలో ఆ మాట ఉపయోగించడం అనేది పెద్ద విషయం కాదు, అది లైట్ తీసుకోండి. కానీ ఇదే మాట, ఇదే జై sriram అనేటువంటి ఉచ్చారణ ప్రాణం మీదకు వచ్చినప్పుడు అనడం మాత్రం పాపము.
ప్రాణం మీదకి వస్తా చూడండి, నువ్వు జై sriram అనే మాట కానీ అనలేదా చంపేస్తాము, జై sriram అనేటువంటి మాట కానీ అనలేదా తగలబెట్టేస్తాము, జై sriram అనేటువంటి మాట కానీ ఉచ్చరించలేదా కుటుంబం అంతటినీ కూడా రోడ్డు మీదకి లాగేస్తాము అన్న సమయంలో కానీ ఆ మాట అన్నావా నీ తోలు తీసి ఎండబెడతాడు దేవుడు. చచ్చిన దేవుడి కొరకు చావాలి, బ్రతికిన దేవుడి కొరకే బతకాలి తప్ప ప్రాణాన్ని కాపాడడం కోసం కాపాడుకోవడం కోసం ఆ మాటని వాళ్ళు అన్నటువంటి బలవంతపు ఆ పదాన్ని ఉపయోగించావంటే మాత్రం ఖచ్చితంగా దేవుడి దృష్టిలో నువ్వు నిందితుడివే, దోష దోషివే, అందులో సందేహం లేదు. లోకంలో ఎవరైతే నన్ను ఒప్పుకుంటారో వారిని నా తండ్రి ఎదుట ఒప్పుకుంటానన్నాడు. తన ప్రాణాన్ని ప్రేమించినోడు దాన్ని పోగొట్టుకుంటాడు. దేవుని కొరకు తన ప్రాణాన్ని సైతం విడిచిపెట్టినాడు ప్రాణాన్ని దక్కించుకుంటాడని ఉంది. కాబట్టి ఈ అట్మాస్ఫియర్లో అట్మాస్ఫియర్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో it's not a matter. అంటే దేవుడు ఆ అన్య దేవతలు దేవుళ్ళ యొక్క పేర్లను కూడా ఉచ్చరించకూడదు కదా. ఆ మాట ఎందుకన్నాడు ఎవరికైనా తెలుసా? ఎవరికీ తెలియదు. అది అంత తెలియని సేవకుడైతే కాదు కదండి, బోల్డంత పరిచయం చేస్తున్నాడు ఆయన, చాలా బలంగా ముందుకెళ్తున్న వ్యక్తి. కాబట్టి ఆయన ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలియనంతగా అయితే నడిచే వ్యక్తి కాదేమో నా అభిప్రాయం. అంటే ఆయన గురించి నాకు పర్సనల్గా ఏం తెలీదు, ఏమి నాకు తెలియదు, కానీ ఈ విషయంలో మాత్రం it's not a matter. అసలు దాని గురించి పెద్దగా ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఆ మాట అనొచ్చా అంటే నేను అనమని అనట్లేదు, కానీ ఆ మాట ప్రాణం పోయేటువంటి సమయంలో మాత్రం అనకూడదు. బలవంతంగా ఒప్పించే సమయంలో మాత్రం అనకూడదు. నువ్వు అనకపోతే చంపేస్తామో, నీకు యేసు కావాలా ఈ దేవుడు కావాలా, నీకు ప్రాణం కావాలా లేకపోతే నీ దేవుడు కావాలా, నీకు నీ భార్య కావాలా లేకపోతే నీ దేవుడు కావాలా. నీ భార్య కావాలంటే జై sriram అను, నీ ప్రాణం కావాలంటే జై sriram అను, లేదంటే మరొక మరొక దేవుడి పేరు నన్ను, లేదంటే చంపేస్తాం అన్నప్పుడు చంపినా పర్లేదయ్యా, చంపేసినా పర్లేదు, నా భార్య పిల్లల్ని సైతం చంపినా నాకేమీ పోయేది లేదు, నేను మాత్రం అనను. ప్రేజ్ లార్డ్, దేవునికే మహిమ అని అన్నావా, ప్రాణం కోల్పోయావా, చంపేశారా, సూపర్ జీవకిరీటం వచ్చేది నీకు. జీవకిరీటం దేవుడు అక్కడ సిద్ధపరిచాడు. అంతేగాని ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నప్పుడు అందులో పెద్ద విషయం ఏమో, దానివల్ల నష్టం అయితే ఏమీ లేదు. వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా మాట్లాడి ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను. అలా మాట్లాడండి, మాట్లాడడం తప్పు కాదు అని కూడా నేను అనట్లేదు. తప్పే ఎప్పుడు తెలుసా, ప్రాణం మీదకి వచ్చినప్పుడు అనకండి, ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజులు అతి సమీపంలో ఉన్నాయి. బలవంతంగా మతాల పేర్లు నేను ఎత్తట్లేదు, వర్గాల పేర్లు నేను ఎత్తట్లేదు, వాళ్ళ యొక్క దైవాల పేర్లు నేను ఎత్తట్లేదు, కానీ ఖచ్చితంగా రాబోయేటువంటి రోజులు మాత్రం అతి సమీపంలో ఉన్నాయి.
ఖచ్చితంగా ఉన్నాయి. బలవంతంగానే వేస్తాడు ఉంది కదా ఆరు వందల అరవై ఆరు ముద్ర, ఆ మాత్రం తెలియలేదా? బలవంతంగా ప్రతి ఒక్కరికి కూడా ముద్ర వేయుట వాడు ప్రయత్నిస్తాడు. క్రీస్తు విరోధి, ఆ అనుచరుడు, అబద్ధ ప్రవక్త, వీళ్ళందరూ కూడా ఆ సమయంలో బలవంతంగా చేస్తాడు. ఆ సమయంలో చేయకూడదు నువ్వు. ఆ సమయంలో దేవుణ్ణి మాత్రం ఒప్పుకోవడానికి, స్వీకరించడానికి మాత్రం నీ మనసు అంగీకరించకూడదు. ఒకవేళ అంగీకరించి నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకుంటే మాత్రం దేవుని రాజ్యంలో మాత్రం నుంచి తోసివేయబడతావో. ప్రాణం పోయే సమయంలో ప్రాణం పోయే సమయంలో ఒప్పుకోకపోతే, అనకపోతే చంపుతానంటే మాత్రం అనొద్దు. ఆ టైంలో అనొద్దు. ఆ ఆ పరిస్థితి వస్తే ఖచ్చితంగా వస్తాయి. నూటికి నూటి శాతం కూడా అలాంటి రోజుల్లో అతి సమీపంలో కొన్ని రోజుల్లో వచ్చేస్తాయి. ఈ ప్రభుత్వాలు ఇలా ఇలాగే కానీ కొనసాగితే మాత్రం ఆ రోజులు వస్తాయి. బలవంతంగానే రాయితీలు తీసేసి, అది తీసేసి, ఇది తీసేసి చాలా ఇబ్బంది పెడతారు క్రైస్తవ్యానికి, అందులో డౌట్ లేదు. అంత్య దినాల్లో మనం ఉన్నాం కాబట్టి మాట చెప్తున్నాను. కాబట్టి it's it's అది కొంత కాంప్లికేట్ చేయకండి. అది చాలా సాఫ్ట్ మ్యాటర్. దాన్ని అంత సాఫ్ట్ మ్యాటర్ని సాఫ్ట్గా వదిలేయకుండా పెద్ద హైలైట్ చేసి మాట్లాడడం అనేటువంటిది మాత్రం నా ఉద్దేశంలో కరెక్ట్ కాదేమో అని అనుకుంటున్నాను. ఆయనకైతే నేను సపోర్టివ్గా మాట్లాడుతున్నాను అనుకోకుండా అది తప్పు కాదని కూడా అంటలేదు, కానీ ఒక సమయం వస్తుంది, ఆ టైంలో మాట్లాడకండి. ఆ టైంలో మాత్రం పొరపాటున కూడా ప్రాణం కొరకు ఎన్నో అనుకుంటారనుకోవడం కొరకు ఆ పద ఉచ్చారణ కానీ చేసామంటే మాత్రం చాలా ఇబ్బంది పడతాం, ఖచ్చితంగా ఇబ్బంది పడతాం. ఒక రోజు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజున మాత్రం పథకాలు తీసేస్తారు, గవర్నమెంట్ పథకాలు పోతాయి, రిజర్వేషన్లు పోతాయి, లేదంటే మనకు రా వచ్చేటువంటి రాయితీలు పోతాయి. అంటే వాళ్ళు చెప్పింది చేయకపోతే, నువ్వు నమ్ముకున్నటువంటి దేవుణ్ణి కానీ వదిలిపెట్టకపోతే ఖచ్చితంగా అలాంటి రోజులు వస్తాయి. అలాంటి సమయంలో నీకు పెన్షన్ కావాలా, రాయితీలు కావాలా, గవర్నమెంట్ పథకాలు కావాలా అని అనుకుంటే నువ్వు దేవుణ్ణి వదిలేయి. లేదు బాబోయ్ నాకు పథకాలు అవసరం లేదు, రాయితీలు అవసరం లేదు, గవర్నమెంట్ పెన్షన్లు అంతకంటే కూడా అవసరం లేదు, నాకు దేవుడే కావాలి అని అనుకుంటే ఇప్పుడు నుంచి కూడా దేవుని వెంబడించు. ఆ టైం వచ్చినప్పుడు వదిలేస్తాననే వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ రోజు వదిలేయండి. కాబట్టి ఎంతకంటే కూడా భయంకరమైనటువంటి గొడ్డు రోజులైతే ముందు ముందు రోజుల్లో రాబోతున్నాయి. నువ్వు నీ దేవుణ్ణి వదిలిపెట్టకపోతే, నీ దేవుణ్ణి మాటను కానీ నోట నుంచి ఆపేయకపోతే, మా దేవుణ్ణి కానీ నువ్వు ఆరాధించకపోతే, నీ నోట మా దేవుని మాట రాకపోతే ఈ పోతాయి, ఈ పథకాలు పోతాయి, ఈ రాయితీలు పోతాయి అనే సమయంలో కూడా ఈ నాణ్యమైన భక్తులు ఉంచండి. అప్పుడు చూపించండి మీ పౌరుషాలు అలాంటివి ఏమన్నా ఉంటాయి. అంతేగాని ఏదో చాలా నార్మల్ డేస్లో ఉన్నప్పుడు కూడా మేము పెద్ద భక్తులు అలాంటి అన్నట్టుగా కొంతమంది అది పెద్ద పెద్ద విషయాలకే చే కాంప్లికేట్ చేసి మాట్లాడుతున్నారు. అంత అవసరం లేదు. అలాగైతేనండి అది నిజంగా అంత తప్పు అయినప్పుడు మనం ఆగస్ట్ ఫిఫ్టీన్ వచ్చింది కదా, ఎంతమంది పాస్టర్లో జెండా వందనం చేశారండి? జెండా వందనం, ఫ్లాగ్ హోస్ట్ చేశారు. నేను చూశాను, చెప్పులు ఇప్పేసిన వాళ్ళు ఉన్నారు, సాక్స్లు ఇప్పేసిన వాళ్ళు ఉన్నారు, జెండాకి దండం పెడతా ఉన్నారు. మరి అది అది తప్పు అవుతుందా తప్పు అవుదా?
ఆకాశమందు కానీ భూమి యందు కానీ ఏ స్వరూపమును కూడా నువ్వు నమస్కరించకూడదు, పూజించకూడదు అని అన్నాడు కదా. మరి ఇప్పుడు మన దేశం మీద ఉన్నటువంటి ఆ ప్రేమతో కూడా చేయడం మరి తప్పే కదా వాక్య ప్రకారంగా ఆలోచిస్తే. మరి దాన్ని ఎందుకు మీరు మాట్లాడట్లేదు? దాన్ని కూడా మరి సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. బోల్డ్ మంది ఉన్నారు క్రిస్టియన్స్, బోల్డ్ మంది చర్చెస్లో ఫ్లాగ్ హోస్టింగ్ అనేటువంటిది జరిగింది. ఇప్పుడు అక్కడ ఏ భావంతో అనేది వదిలేయండి, ప్రేమ భావమా లేకపోతే భక్తి భావంతోనా అన్న ఏదో రకంగా రెండు చేతులు కూడా జోడించి ఆ వెళ్ళి అంటే ఒక ఒక క్లాత్కి అది మరి అది కూడా తప్పుగా తీసుకునే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా సూక్ష్మంగా చూసి మైక్రోస్కోపిక్గా చూసి అది అది కూడా తప్పు అంటే అన్ని తప్పులే కనబడతాయి. క్రైస్తవులై ఉండి ఇంకొక క్రైస్తవుని ఇంకొక సేవకుడిని అలా బురద చల్లడం అనేది అంత కరెక్ట్ కాదు. ఉన్నారు చాలామంది అబద్ధ బోధకులు ఉన్నారు, దొంగ బోధకులు ఉన్నారు, ఇవన్నీ చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేయండి, అందంగా మాట్లాడే ప్రయత్నం చేయాలి తప్ప అన్యులు ఎదుట లోకం ఎదుట మనం మనల్నే కించపరుచు పరుచుకుంటున్నట్టుగా నాకైతే అనిపిస్తాం. కాబట్టి ఈ విషయాన్ని అంత కాంప్లికేట్ చేయవలసినంత అవసరం అయితే లేదని నేను అనుకుంటా ఉన్నాను. నేను అనుకుంటాను నేను కూడా చూసాను ఒక్కొక్కసారి నేను ట్రైన్లో ఒక Christian గ్రూప్ అంతా కూడా ఒక ఒక దాంట్లో ఉన్నారు, ఒక కేసులో ఉన్నారు, ఒక భోగిలో ఉన్నారు, ఒక టైర్లో ఉన్నారు. వెళ్తున్నప్పుడు గోదావరి వచ్చింది. గోదావరి వచ్చినప్పుడు గోదావరి అనేటువంటిది ఒక తల్లిగా భావిస్తూ ఉంటారు హైందవ సహోదరులు. తప్పేం లేదు, వాళ్ళ నమ్మకం వాళ్ళ విశ్వాసం అట్టిది కాబట్టి డబ్బులు వేసే వాళ్ళు కూడా డబ్బులు వేసి వేస్తూ ఉంటారు. గోదావరి వచ్చింది, గోదావరి వచ్చింది, గోదావరి వచ్చింది చెప్పి క్రిస్టియన్స్ ఓ ఫోటోలు తీసేస్తున్నారు. మరి అది తప్ప రైటా అంటే అది వాస్తవానికి గోదావరిని ఒక నదిని తల్లిగా భావిస్తూ ఉంటారు. మరి అది కూడా దేవుని దృష్టిలో తప్పే. మరి దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు? ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి మనం తప్పు పడితే తప్పుగా చూస్తే అన్నీ కనబడితే ఇది కాదు. ఎందులో తప్పు పట్టాలంటే క్రీస్తు కాని బాధ బోధ, వాక్యంలో లేని బోధ, క్రీస్తు లేకుండా కూడా నిత్య జీవానికి వెళ్ళొచ్చు అనే బోధ, అది అబద్ధ బోధ. అది అలాంటి బోధలు ఏమన్నా వినబడుతున్నాయా? క్రీస్తుకు వ్యతిరేకమైన బోధలు ఏమన్నా వినబడుతున్నాయా? ఎవరన్నా ప్రకటిస్తున్నారా? నిస్సందేహంగా ఖండించండి. ఏంటి, క్రీస్తు లేకుండా కూడా నిత్య జీవం వెళ్ళిపోవచ్చా? క్రీస్తు అననటువంటి మాటను పలుకుతున్నావేటి? వాక్యంలో లేనటువంటి మాటలను కలుపుతున్నావేటి? ఇది ఎక్కడ పరిచర్య అన్నట్టుగా నువ్వు ఖండించడంలో తప్పులేదు. కానీ it's not a matter, అసలు it's not a matter. ప్రాణం మీదకి వచ్చినప్పుడు నిలబడాలి. అలాగే మాట్లాడకుండా పేరు ఉచ్చరించకుండా నిలబడగలిగితే అప్పుడు నువ్వు గొప్పోడివి. ఇప్పుడు ఎవరన్నా అంటారు, నార్మల్ డేస్లో ఎవరన్నా అంటారు, అప్పుడు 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 అనకుండా నిలబడితే సూపరు, అనకూడదు అనకూడదు అంటారు కదా, అప్పుడు నిలబడండి. ఆ పరిస్థితి వచ్చినప్పుడు, ఆ శ్రమ వచ్చినప్పుడు, అలాంటి ఒత్తిడి వచ్చినప్పుడు అప్పుడు నిలబడండి, అనకుండా నిలబడండి. ఖచ్చితంగా మీకు దేవుడు జీవకిరీటాన్ని ఇస్తాడు. అప్పుడు ఆ నమ్మకత్వాన్ని, నాణ్యతని అన్నింటినీ కూడా మీరు చూపించగలిగే వారిగా ఉండాలని నేను కోరుకుంటున్నా. మీ కొరకు నేను ప్రార్థిస్తాను కూడా. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.